హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో carrot halwaని అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే చాలా టేస్టీగా ఎంతో ఈజీగా చేసుకునే ప్రాసెస్ని చూపించబోతున్నాను. అది కూడా స్వీట్ షాప్ స్టైల్ టేస్ట్ ఇంకా టెక్స్చర్ అనేది ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఆ ప్రాసెస్లోకి ఇప్పుడు వెళ్ళిపోదాం. దీనికోసం మనకి మార్కెట్లో రెగ్యులర్గా దొరికే క్యారెట్ కాకుండా ఇలా రెడ్ కలర్ క్యారెట్ అనేది దొరుకుతుంది. carrot halwaకి ఎక్కువగా దీన్నే యూస్ చేస్తారు. ఒకవేళ మీకు దొరకకపోతే నార్మల్ క్యారెట్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని బాగా కడుక్కుని పై లేయర్ని పీల్ చేసుకుని carrot halwa కోసం కావాల్సినట్టుగా పెద్దగా తురుముకుని రెడీగా ఉంచుకోవాలి. ఒకవేళ మీకు టైం లేదు అనుకుంటే కనుక కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకుని మ్యాష్ చేసుకుని కూడా ఈ హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చు. జనరల్గా మనకి స్వీట్ షాప్స్లో పచ్చికోవాని వాడుతూ ఉంటారు. కోవా లేకపోయినా సరే హల్వా టేస్టీగా ఉండడం కోసం 1 టేబుల్ స్పూన్ బాదంని, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పుని, 4 యాలకుల్ని వేసుకుని ఇవి గ్రైండ్ చేసుకున్నాక కొద్దిగా పాలను వేసుకుని క్రీమ్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పాన్లోకి 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకుని నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసుకుని క్యారెట్ మనకి పచ్చివాసన పోయి సాఫ్ట్గా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ మీదే ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. క్యారెట్ మనకి బాగా మెత్తగా అయిన తర్వాత దీంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం పేస్ట్ని 2 కప్పుల వరకు చిక్కటి పాలని వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుని ఇదంతా కూడా బాగా దగ్గర పడేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. 5 to 10 మినిట్స్లో ఇదంతా కూడా బాగా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి పంచదారని వేసుకోవాలి. మనం తినే స్వీట్నెస్కి తగినట్లుగా షుగర్ని వేసుకోవచ్చు. నేను ఇక్కడ హాఫ్ కప్పు వరకు షుగర్ని వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు స్వీట్నెస్ అనేది కావాలి అనుకుంటే ఇంకొక 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. షుగర్ పూర్తిగా కరిగిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఇంకొద్దిగా దగ్గర పడుతుంది. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని సన్నగా తురుము పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ అవుట్ చేసుకోవాలి. Sweet shop style carrot halwa ready అయిపోయింది కదా. చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే ఈ carrot halwaని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ డెఫినెట్గా నచ్చుతుంది. మీరు ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ సింపుల్ అండ్ డెలిషియస్ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితోనూ షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.